Repe mangalavaram, అలానే అమావాస్య కూడా. రేపు మంగళవారం అమావాస్య రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi veyyandi. Biyyam dabbalo idi వేయటం వల్ల మనకు లక్ష్మీదేవి యొక్క అను శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనం అనేది ఏదో ఒక రూపంలో dusuku vasthundi. అంతేకాకుండా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా ధనం అనేది చేతిలో నిలవాలి అన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా, కుటుంబం అనేది ఎప్పుడూ కూడా బాగుండాలి అన్నా, మన చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోవాలి అన్నా, ఇక మనం జీవితంలో సుఖపడాలి అన్నా డబ్బు చాలా అవసరం. అయితే మనకు అనేక రకాల సమస్యలు, అనేక రకాల కారణాల వల్ల డబ్బు అనేది చేతిలో నిలవదు. డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం వల్ల మనం ఏది అంటే ఏది కూడా సాధించలేకపోతూ ఉంటాము. ముఖ్యంగా డబ్బు సంపాదించలేకపోతూ ఉంటాము. డబ్బుకు సంబంధించిన సమస్యలు వెంటాడటం వల్ల మనం జీవితంలో కూడా ముందుకు సాగలేము అని చెప్పుకోవచ్చు. మరి కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బుని సంపాదిస్తూనే ఉండాలి అంటే తప్పకుండా కూడా biyyam dabbalo రేపు అత్యంత పవిత్రమైనటువంటి అమావాస్య రోజున ఇది ఒక్కటి వేస్తే సరిపోతుంది. ఇక డబ్బు అనేది చేతిలో తప్పకుండా నిలుస్తుంది. డబ్బు అనేది చేతిలో నిలిచి డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోయి కుటుంబంలో మనం చాలా సంతోషంగా ఉంటామని కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల బాధలు కూడా తొలగిపోతాయి. ఇక అమావాస్య అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. అమావాస్య రోజున చేసేటటువంటి పూజలు ఏవైనా సరే మన కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తూ ఉంటాయి. అమావాస్య రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా మన దరిద్రాలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తాయని చెప్పుకోవచ్చు.
అమావాస్య అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఇక ఈ యొక్క అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం biyyam dabbalo idi వేయటం వల్ల ఇక మన చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే దరిద్రాలు ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఎందుకంటే biyyam అనేవి మన అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి. biyyam అనేది అత్యంత పవిత్రమైనటువంటివి కూడా. biyyam అనేవి మన ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్న చేతిలో dabbu ఉండాలి. చేతిలో dabbu ఉంటే మన ఇంట్లో biyyam తప్పకుండా పుష్కలంగా ఉంటాయి కూడా. మరి ఇలా biyyam అనేవి ఉండాలి అన్నా, అలానే మన ఇంట్లో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉండాలి అన్నా, డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోవాలి అన్నా సరే మనం ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి. అమావాస్య రోజున మనం ఏవైనా పరిహారాలు చేసినా సరే ఆ పరిహారాలు కూడా తొలగిపోవాలి అన్నా మనం ఖచ్చితంగా కూడా, అంటే మనం ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తొలగిపోవాలి అన్నా పరిహారాలను చేస్తూ ఉంటాము. అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకు ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోయి మన జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితం అనేది ఆనందకరంగా మారాలి అన్నా, మనం ఎలాంటి సమస్యలు ఉన్నా ఏవైనా సరే అవన్నీ కూడా తొలగించుకోవటం కోసం ఈ పరిహారం అనేది చాలా అవసరం కూడా. ఈ పరిహారాల వల్ల మనం జీవితంలో చాలా సంతోషంగా ఉండవచ్చు. ఆ పరిహారాలు చాలామంది చాలా సమయంలో చేస్తూ ఉంటారు, కానీ ఫలితం అనేది లేదు అని బాధపడుతూ ఉంటారు. అయితే ఫలితం అనేది ఉండాలి అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏమిటి అంటే గనక మనం చేసినటువంటి పరిహారానికి ఫలితాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా మనం కొన్ని పరిహారాలను చేయవలసి ఉంటుంది. మనం పరిహారాలు చేసినప్పుడు అన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి అంటే పరిహ పరిహ పరిహారాలు మనం అందరం చేస్తూనే ఉంటాము, కానీ ఫలితాలు మాత్రం కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వస్తూ ఉంటాయి. అంటే ఫలితాలు మాకు రావట్లేదు అంటే మనం సహజంగా నార్మల్ సమయంలో పరిహారాలు చేస్తే గనక ఫలితం ఉండకపోవచ్చు. కానీ మనం పరిహారాలను కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేయటం వల్ల మాత్రం మనకు ఫలితం అనేది ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో పరిహారాలు చేయటం వల్ల ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అయితే మనం ఆ రో ఏ రోజుల్లో చేయాలి అంటే ముఖ్యంగా అమావాస్య రోజున. అమావాస్య రోజుల్లో మనం పరిహారాలు చేయటం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అది మనందరికీ తెలిసినదే.
అందుకని మనం ఏ పరిహారాలని అయినా ఎక్కువగా అమావాస్య రోజుల్లోనే చేస్తూ ఉంటాము. ఏ పరిహారాన్ని అయినా ఎక్కువగా అమావాస్య రోజుల్లోనే చేయటం వల్ల మంచి ఫలితాలను కూడా మనం పొందుతూ ఉంటాము. అదేవిధంగా మనం ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున ఈ పరిహారాన్ని అంటే biyyam dabbalo ఇది వేస్తే మన ఇల్లు ఎప్పుడూ కూడా సంపదతో నిండుగా ఉంటుంది. మన ఇంట్లో ధనధాన్యాలు తులతూగుతూ ఉంటాయి. ఇక మనం జీవితంలో కూడా చాలా సంతోషంగా ఉండవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక దీనితో పాటు ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం ఏ పరిహారం చేయాలి అంటే గనక మర్చిపోకుండా కూడా మనం ఈ శక్తివంతమైనటువంటి రోజున biyyam డబ్బాలు ఏది వేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో మనం ఒక్క రూపాయి దానం చేసినా సరే లక్ష రూపాయలు దానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. కనుక అమావాస్య రోజుల్లో దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఎక్కువగా దాన ధర్మాలు చేయటం వల్ల మనం సంపదతో నిండుతూ ఉంటుంది మన ఇల్లు. దాన ధర్మాలు ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచి ఫలితాలు కూడా వస్తాయి. కనుక దాన ధర్మాలు ఎప్పుడూ కూడా ఎక్కువగా చేస్తూ ఉండాలి, ముఖ్యంగా అమావాస్య రోజుల్లో. దానితో పాటు పెద్దలను కూడా మనం తలుచుకోవాలి. అంటే మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో పితృదేవతలను మనం తప్పకుండా పూజించాలి. పితృదేవతలను పూజించి పితృదేవతల ఆశీస్సులను తీసుకోవాలి. పితృదేవతల యొక్క ఆశీస్సులు తీసుకోవటం వల్ల మన సంపద అనేది పెరుగుతుంది. ఇంట్లో గొడవలు కూడా తగ్గిపోతాయి. గొడవలు, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుటుంబంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మనం సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితం సంతోషంగా మారాలి అన్నా సరే ఇవి తప్పకుండా అవసరం. ఇంతకీ ఈ biyyam డబ్బాలు ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఎప్పుడైనా సరే biyyam డబ్బాని నిండుగా ఉంచుకోవాలి. biyyam అనేవి అయిపోయే వరకు అస్సలు చూడకూడదు. biyyam అనేవి అయిపోయే వరకు చూస్తే గనక ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. కనుక బియ్యాన్ని అయిపోయే వరకు మాత్రం అస్సలు చూడకూడదు. అదేవిధంగా biyyam డబ్బాని ఎప్పుడూ కూడా నిండుగా ఉంచుకోవాలి. biyyam అత్యంత పవిత్రమైనటువంటివి కనుక బియ్యంని చాలా పవిత్రంగానే చూస్తూ ఉండాలి. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే మనం biyyam డబ్బాలో ఎప్పుడైనా సరే కొన్ని శుభప్రదమైనటువంటి వస్తువులను వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో biyyam అనేవి నిండుగా ఉండాలి అన్నా, బియ్యానికి కానీ ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు లేకుండా ఉండాలి అన్నా సరే కొన్ని తప్పకుండా పాటించాలి. అయితే biyyam డబ్బాలు ఏది వేయాలంటే ముందుగా ఒక వైట్ కలర్ క్లాత్ కానీ అలానే రెడ్ కలర్ క్లాత్ కానీ తీసుకోవాలి. ఇక అందులోనే కొన్ని వక్కలను వేయాలి, అంటే తొమ్మిది వక్కలు వేయాలి. దానితో పాటు ఒక ఐదు యాలకులను కూడా వెయ్యాలి. అదేవిధంగా అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యాలి. పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి కనుక వీటిని కూడా తప్పకుండా వేయాలి. ఇక వీటిని వేసిన తర్వాత మనం చిన్న మూటలాగా కట్టాలి. ఆ మూటను biyyam dabbalo వేసుకోవాలి. biyyam dabbalo వేసేసాక ఇక మన సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. మన దరిద్రం కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. మన చుట్టూ ఏవైతే సమస్యలు ఉంటాయో అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. కనుక biyyam dabbalo వీటిని వేసేయాలి. ఇక ఇవి వేసిన తర్వాత మరుసటి రోజు అమావాస్య రోజు biyyam dabbalo ఇది వేసేసి మరుసటి రోజు ఉదయాన్నే ఈ మూటను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలా వేయటం వల్ల తప్పకుండా మన సమస్యలు తీరిపోతాయి. dabbu అనేది వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య మంగళవారం రోజున biyyam dabbalo ఏది వేయాలి, ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.